అందరికీ నమస్కారం అండి. మన andhrapradesh లోని కూటమి ప్రభుత్వంలో మొత్తం ఎన్ని పార్టీలు ఉన్నాయి? మూడు పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీల్లో కూడా ఒకటి టీడీపీ, ఇంకొకటి జనసేన, ఇంకోటి బీజేపీ. అయితే దానికి ప్రత్యర్థి పార్టీ ఎవరున్నారు మన andhrapradesh లోని? వైసీపీ ఉంది. కాంగ్రెస్ ఎందుకంటే ఎప్పుడో భూస్థాపితం అయిపోయింది. షర్మిల గారు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు కానీ దానికి అంత సీన్ లేదు మన andhrapradesh లో. కానీ దీంట్లో భాగంగా నరేంద్ర మోడీ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారన్నమాట. మన andhrapradesh రాజకీయాలకు సంబంధించిన విషయాలు నిన్న టీడీపీ ఎంపీలకి విందు ఇస్తున్నప్పుడు ఇటువంటి ప్రకటనలు చేశారు ఆయన. అవి ఏంటంటే, andhrapradesh లోని ఎంపీలందరూ కూడా చాలా మెరుగ్గా పనిచేస్తున్నారు, చాలా బాగుంది, వర్కౌట్ అనేది చాలా బాగా చేస్తున్నారు, దేశంలోని లేని విధంగా అయితే వర్కౌట్ బాగుంది. అంతేకాకుండా దేశంలోని ఏ రాష్ట్రానికి వెళ్ళినటువంటి పెట్టుబడులు andhrapradesh కి వెళ్తున్నాయి, వెల్ గుడ్ అండ్ వర్క్ అని చెప్పి ఆయన్ని వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేశారన్నమాట. అందులో భాగంగానే బీజేపీ ఎంపీలు కూడా కొన్ని సూచనలు ఇచ్చారన్నమాట. ఏమని? మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, వైసీపీ jaganmohanreddy గారు కొన్ని ఏ అయితే విమర్శలు చేస్తున్నారో అవన్నింటిలో కూడా మీరు కూడా కౌంటర్లు ఇవ్వాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కలిసి నడుస్తుంది కాబట్టి మనం కూడా సమప సమయపాలనంగా వాటికి జవాబు చెప్పాలి. jaganmohanreddy గారి గురించి మీరు అలా వదిలేయడం కరెక్ట్ కాదని చెప్పి చెప్పారంట. మరి ఎందుకంటే కూటమి ప్రభుత్వం కలిపే కదా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కానీ కూటమి ప్రభుత్వం కలిపే చేస్తుంది. ఇప్పుడు ఏ కంపెనీ తీసుకొచ్చినా కానీ కూటమి ప్రభుత్వం అంతా కలిపే చెయ్య అని చెప్పాలి. ఓన్లీ టీడీపీ ఒకదానికే క్రెడిట్ కాదు. ఏ పెట్టుబడులు తీసుకొచ్చినా కానీ మొత్తం కూటమి ప్రభుత్వం అంతా కలిపే చేస్తుంది, ఒక నారా లోకేష్ ఒక్కరే కాదు. మరి అటువంటిప్పుడు jaganmohanreddy గారు ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ దాని మీద విపరీ విస్తృతమైన ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి కోటి సంతకాలు ప్రజల దగ్గర నుంచి సేకరించారని అవన్నీ కూడా చేస్తున్నారు. ప్రజల నుంచి కూడా వ్యతిరేక స్పందన ఎక్కువగా వస్తుందని గవర్నర్ను కూడా నేను కలుస్తాను, ఏ విధంగా అయినా కానీ ఈ పన్నెండు కాలేజీలను కూడా ప్రైవేటీకరణ రద్దు చేస్తానని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇది అన్ని విమర్శల మీద మోడీ గారు అయితే jaganmohanreddy గారికి బిగ్ కౌంటర్ ఇచ్చారన్నమాట. బీజేపీ నాయకులు కూడా స్పందించారు వీటి మీద. బీజేపీ నాయకులు స్పందించకపోతే మన కూటమి ప్రభుత్వంలో ఉన్నట్లుగా మనకి ఏమిటి ఇదని చెప్పేసి మన కూటమి ప్రభుత్వంలో ఉన్నదానికి అర్థం ఉండదు, మీరు కూడా స్పందించండి అని చెప్పేసి అన్నారంట. అంటే ఒక రకంగా చెప్పాలంటే jaganmohanreddy గారికి నరేంద్ర మోడీ వ్యతిరేకమైనట్లే కదా. మరి అది చూద్దాం, రాబోయే రోజుల్లో ఇంకేమవుతుందో వేచి చూడాలి. మరి thank for watching friends.